khammam జిల్లా వైరాలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి ponguletti srinivas Reddy పాల్గొన్నారు. పొంగులేటి మాట్లాడుతూ మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఎంపీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకుంటుందన్నారు. ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రాణాలు అర్పించిన సంగతి మీకు తెలుసని అన్నారు.
వచ్చే నెల పదమూడో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఎంపీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో పదిహేడుకు పదిహేడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలిపించుకొని ఉంచడం కోసం ఏదైతే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు మన అందరి కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం, భారతదేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన సంగతి మీకు తెలుసు. గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఇద్దరు బిడ్డల్ని సంకనేసుకుని భారతదేశ ప్రజల కోసం ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి నియోజకవర్గాన్ని తిరిగి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలలో మమేకం చేసి కాంగ్రెస్ పార్టీని కాపాడిన సంగతి మీకు తెలుసు. ఆనాడు నిజంగా ఈ రాజు రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రిని చేయాలి అనుకుంటే ఇరవై సంవత్సరాల ముందే ఈ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేవారు. అవకాశం వచ్చినా రెండు సార్లు ప్రధానమంత్రి స్థానాన్ని సున్నితంగా తిరస్కరించి దేశ ప్రజల కోసం, దేశ బాగోగుల కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి రాహుల్ గాంధీ గారు వారు ప్రధానమంత్రి తీసుకోకుండా congress పార్టీలో ఉండే పెద్దలకి ప్రధానమంత్రి ఇచ్చిన గొప్ప సంస్కృతి, నీతి ఉన్న కుటుంబం సోనియమ్మ కుటుంబం. దేశంలో మతతత్వాలను రెచ్చగొట్టి, కులతత్వాలను రెచ్చగొట్టి, దేశ ప్రజలను మభ్యపెట్టి రామ రామచంద్రుడు ప్రభు పేరు చెప్పుకొని, అయోధ్య అక్షంతల పేరు చెప్పుకొని రెండు పర్యాయాలు కేంద్రంలో అధికారంలోకి మొన్నటిదాకా పరిపాలించిన ప్రభుత్వం కూడా మనకి తెలియంది కాదు. మతతత్వాలు, కుల చిచ్చులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య పంచాయతీలు పెట్టి రెండు పర్యాయాలు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన సంగతి కూడా మనకి తెలియంది కాదు. ఆ ఎన్నికల సభలో దేశ ప్రజలకి చేసిన హామీలు ఏ రకంగా భారతదేశ ప్రజలకి ఇచ్చిందో ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో పరిపాలించిన పెద్దల సంగతి కూడా మనకి తెలియంది కాదు. ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది. ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసే అవకాశం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మనందరం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే దాంట్లో భాగంగా khammam పార్లమెంటు సీటుని అభ్యర్థి ఎవరైనప్పటికీ, అభ్యర్థి ఎవరికిచ్చినా congress పార్టీ గుర్తు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో ఈ దేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో khammam పార్లమెంటు సభ్యుడు కూడా ఓటు వేసే విధంగా మీరందరూ కష్టపడి మంచి మెజార్టీతో congress పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాను.